కళ్యాణ్ భద్రత కోసం బుల్లెట్ ప్రూఫ్ బస్ ని ఇచ్చారట వైయస్ షర్మిల. షాక్ లో జగన్ భార్య భారతి ఉన్నట్టుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భద్రత కోసం బుల్లెట్ ప్రూఫ్ బస్సుని వైయస్ షర్మిల ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. మరి సీఎం జగన్ భార్య భారతి ఆశ్చర్యపోయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం షర్మిలకి అలాగే పవన్ కళ్యాణ్ కి సంబంధించిన ఈ సానుకూలమైన ఒప్పందం చూసి ఆశ్చర్యపోయిందట. కారణం ఏంటంటే వైఎస్ షర్మిల గురించి మనకు తెలియంది కాదు. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరింది. మరి తెలుగు రాష్ట్రాల్లో ఓటు బ్యాంకును చీల్చడానికే ఆమె వచ్చింది. వైసీపీలో వైఎస్ఆర్ సెంటిమెంట్తో ఉన్న వాళ్ళు ఇప్పుడు అటా ఇటా తేల్చుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి తెలుగుదేశం పార్టీ కేంద్రంలో మంచి సపోర్ట్ కూడా వస్తోంది. అంతేకాకుండా కేంద్రంలో మంచి విజయాలను సాధించింది తెలిసే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా వీటన్నిటికీ సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఎదురు చూస్తోంది షర్మిల. అందుకే ఏపీలో కాంగ్రెస్ పార్టీలోకి తన వైఎస్ఆర్టీపీ పార్టీని విలీనం చేసేసింది. విలీనం చేయడమే కాదు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం అలాగే జనసేనకి మద్దతు ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి తెలంగాణలో గెలిచారు. ఏపీలో కాన్సన్ట్రేట్ చేయడానికి మరి ఇప్పుడు షర్మిల గారు వచ్చారు. పూర్తి అధికారం షర్మిలకి మరి కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ ఇచ్చేసింది. అందుకే ఇప్పుడు షర్మిల గారు పవన్ కళ్యాణ్తో కూడా ఎంతో సానుకూలంగా ఉన్నారట. అలాగే పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకంగా ఒక బుల్లెట్ ప్రూఫ్ బస్ ని ఆమె కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. ప్రజా వ్యతిరేకతే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా చాలా జరగచ్చు. అందుకే ఆయన సేఫ్టీ కోసం ఈ వెహికల్ ని ఒక సోదరిగా అప్పగించినట్టుగా తెలుస్తోంది.